వనపర్తి గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ వంచ శైలజ ఉపేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. మీ ఆశీస్సులు, ఆదర అభిమానాలతో గ్రామ ప్రజలకు సేవ చేసుకునే అవకాశాన్ని నాకు కల్పిస్తారని కోరుచున్నాను. ఒక్కసారి ఆలోచించండి, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. నియోజకవర్గంలో అభివృద్ధికి మారుపేరైన కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి మన గ్రామానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని సర్పంచ్గా గెలిపించుకుంటే గ్రామం అభివృద్ధి చెందుతుంది. ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందుతాయి. వడ్డించేవాడు మనవాడైతే ఏ వరుసలో ఉన్నా అందుతుంది అంటారు పెద్దలు. ఈ ఒక్క గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలో, గ్రామానికి కావాల్సిన మౌలిక వసతులు ఏమిటో, ఈ ఐదు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి పనులు చేయాలో నాకు ఒక విజన్ ఉంది. ఆ దిశగా ముందుకు వెళ్తానని తెలియజేస్తున్నాను. నిన్నటి వరకు సాధారణ గృహిణిగా హైదరాబాద్లో నివాసం ఉన్న వీరికి ఏం తెలుసని కొందరు విమర్శించవచ్చు. అలాంటి వారికి నేను ఒకటే సమాధానం చెబుతున్నా, మీరు ఎవరు ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు, అవసరం లేదు. ఈ యొక్క గ్రామానికి మొదటి సర్పంచ్ అయిన రొండ్ల మల్లారెడ్డి గారి వారసురాలిగా చెప్తున్నా. నేను స్థానికంగా నివాసం ఉంటాను. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. గ్రామ అభివృద్ధి విషయంలో కాంగ్రెస్ పార్టీ నాకు అండగా ఉంది. గౌరవ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి ఆశీస్సులు ఉన్నాయి. అనుభవజ్ఞులైన గ్రామ పెద్దలు నా వెన్నంటే ఉన్నారు. మీ అందరి సహకారంతో ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేను పూర్తి చేయాల్సిన పనులను మీకు తెలియజేస్తున్నాను. మన గ్రామ భవిష్యత్తు నేటి విద్యార్థులపై ఉంటుంది. విద్యార్థులకు చక్కటి మౌలిక సదుపాయాలతో విద్యను అందిస్తే వారికి మంచి భవిష్యత్తును ఇచ్చిన వారం అవుతాము. కాబట్టి ప్రతి క్లాస్ రూమ్కి ఒక డిజిటల్ బోర్డు ఏర్పాటు చేసి వైఫై సదుపాయం కల్పిస్తాను. త్రాగునీటి కోసం ఐదు వందల లీటర్ల మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తాను. బాలికల కోసం ప్రత్యేక టాయిలెట్లు నిర్మాణం చేస్తాను. విద్యార్థులు మధ్యాహ్నం భోజనం చేసేందుకు వీలుగా డైనింగ్ హాల్ నిర్మాణం మరియు వంట చేయుటకు వంటగదిని నిర్మాణం చేస్తాను. మరియు పాఠశాలలో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేస్తాను. ప్రస్తుతం మన గ్రామంలో ఉన్న గ్రామ పంచాయతీ భవనం మన గ్రామానికి మొదటి సర్పంచ్ అయిన మా తాత రొండ్ల మల్లారెడ్డి గారు నిర్మించారు. అది పూర్తిగా పాతబడిపోయింది. కాబట్టి అన్ని రకాల వసతులతో యాభై లక్షల రూపాయలతో నూతన గ్రామ పంచాయతీ భవనం నిర్మిస్తానని తెలియజేస్తున్నాను. మరణించిన వ్యక్తి దైవంతో సమానం అంటారు. అతని అంతిమ సంస్కరణ ఎంతో గౌరవప్రదంగా సాగాలి. వైకుంఠధామంకి చేయడం చేర్చడం కోసం ఒక వైకుంఠ రథంను సమకూరుస్తాను. మరియు ముస్లిం మైనార్టీ సోదరులకు డోలా ఏర్పాటు చేస్తాను. గ్రామంలో ప్రతి వీధుల్లో ప్రతి పోల్కు ఎల్ఈడి లైట్ వెలిగేలా ఏర్పాటు చేస్తాను. మరియు ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో, మర్రి తండాలో, గ్రామ పంచాయతీ వద్ద మరియు గౌరయ్య మడిగ వద్ద సెంట్రల్ లైట్ ఏర్పాటు చేస్తాను. బీసీ కాలనీలలో ప్రభుత్వ కార్యకలాపాలు నిరూపి నిర్ నిర్వహించేందుకు ఒక కమిటీ హాల్ని నిర్వ నిర్మిస్తాను. గ్రామంలో పారిశుద్ధ్యంలో భాగంగా మురుగునీరు ప్రతి ఇంటి నుండి వెళ్ళే విధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాను. మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళేలా ప్రోత్సహిస్తూ వారు స్వయంగా ఉపాధి పొందేలాగా వివిధ రంగాలలో ట్రైనింగ్ ఇప్పించి బ్యాంకు ద్వారా వడ్డీలేని రుణాలు ఇప్పిస్తాను. మరియు మహిళా సంఘాలు సమావేశాలు నిర్వహించుకోవడం కోసం మహిళా సంక్షేమ భవనం నిర్వహిస్తాను. యువకుల కోసం ఎస్సీ కాలనీలో ఓయూ ఓపెన్ జిమ్, బీసీ కాలనీలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తాను. మరియు గణేష్ ఉత్సవ విగ్రహాలను పెట్టి పెట్టుకోవడం కోసం బీసీ కాలనీలో, ఎస్సీ కాలనీలో మరియు కుర్మవాడలో గణేష్ మండపాలను ఏర్పాటు చేస్తాను. మరియు రాజు యువశక్తి ద్వారా యువకులకు స్వయం ఉపాధి కొరకు రుణం ఇప్పిస్తాను. అర్హత కలిగి ఉండి ఇల్లు లేని ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాను. మరియు వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు కొత్తవి ఇప్పిస్తాను. హెల్త్ సెంటర్కు ప్రహరీ గోడ నిర్మాణం, బీసీ కాలనీలో ఇరవై వేల లీటర్ల వాటర్ ట్యాంకీకి నిర్మాణం, మర్రిగా మర్రితండాలో కమిటీ హాల్ నిర్మాణం, రైతు వేదికలో భూసార పరీక్ష కేంద్రం,
గౌడ కులస్తులకు కమ్యూనిటీ హాల్, ప్రతి కుటుంబ పెద్దకు ప్రమాద బీమా.
సీసీ రోడ్ల నిర్మాణం. వడ్లకొండ యాదగిరి ఇంటి దగ్గర నుండి శివాలయం వరకు, గొల్లపల్లి రాజు ఇంటి దగ్గర నుండి మేకల నర్సయ్య ఇంటి వరకు, ఎరుకల యాదగిరి ఇంటి దగ్గర నుంచి మేకల ముత్యాల రఘుపతి ఇంటి వరకు, వంచ మహేందర్ రెడ్డి ఇంటి దగ్గర నుంచి జహంగీర్ బాబా ఇంటి వరకు, మారోజు సూర్యనారాయణ ఇంటి దగ్గర నుంచి పాల సెంటర్ వరకు, నెలవంచ పద్మారెడ్డి ఇంటి దగ్గర నుంచి కౌడే అంజయ్య ఇంటి వరకు, కట్టెకోత మిషన్ నుంచి రైతు వేదిక వరకు, పానుగంటి చంద్రయ్య ఇంటి దగ్గర నుంచి తూడి పరమే పరశురాం ఇంటి వరకు, ఇంద్రవెల్లి మోతీలాల్ ఇంటి దగ్గర నుంచి శాగ యాదగిరి ఇంటి వరకు, శాగ యాదగిరి ఇంటి దగ్గర నుంచి రైతు వేదిక దుర్గమ్మ గుడి ముందు నుండి తాటికాయల యాదగిరి ఇంటి వరకు, గంగాపురం నర్సయ్య ఇంటి దగ్గర నుంచి కమ్మరి వరమ్మ ఇంటి వరకు, బీటీ రోడ్ల నిర్మాణం, వనపర్తి నుంచి కొమ్మాయిపల్లి వరకు, వనపర్తి నుండి నిర్ నిర్మాల వరకు, వనపర్తి నుంచి రామరాజపల్లి వరకు, మర్రితండాలో అంగన్వాడీ స్కూల్ ఏర్పాటు, మన గ్రామంలో కోతుల సమస్యలకు శాశ్వత పరిష్కారాన్ని కృషి చేస్తాను. అవినీతి లేకుండా స్వయంగా కుల మతాలకు పార్టీలకు అతీతంగా ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి సేవ చేస్తానని హామీ ఇస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు ఫుట్బాల్ గుర్తుకు వేసి అధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. మీ సర్పంచ్ అభ్యర్థి వంచ శైలజ ఉపేందర్ రెడ్డి.